ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు కూడా మీ ఎదుట దేవుని వాక్యాన్ని, వాగ్దానాలని తీసుకురావడానికి ఎంతో సంతోషంగా ఉన్నది. ఇలాగ ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానాలు మీరందరూ వింటూ ఆశీర్వదింపబడుతున్నారని కూడా ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తున్నదండి. ఏంటనంటే, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయం. యిర్మీయా గారు ఇలాగన తన యొక్క జీవితంలో ఆ గ్రంథంలో ఇలాగన దేవుని గురించి ఒక మాటను రాస్తున్నారు. ఎంత చక్కని మాట కదండి. మనం కూడా చాలాసార్లు ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. ఈ దినాన ఇల్లు ఒక ఆశ్రయంగా ఉంటుంది కదా. ఎవరికైనా, పేదవాడికైనా, మధ్యతరగతి ఉన్నవాడికైనా, ధనవంతుడికైనా ఉండడానికి ఇల్లు, దాచుకోవడానికి, పడుకోవడానికి, తన సామాగ్రిని, తనతో ఉన్న వాటిని చక్కగా చూసుకోవడానికి ఇల్లు అనేది ప్రతిదానికి ఒక ఆశ్రయం ఉంటుంది కదా. ఇంకా ఒక ఉద్యోగం చేసేవాడికి తన యొక్క ఉద్యోగం, తను చేసిన పని, తను చేసిన వృత్తి తనకు ఒక ఆశ్రయంగా ఉంటుంది. ఇంకా మనం మాట్లాడుకుంటూ వెళ్తే ఎంతోమందికి ఎన్నో విధాలుగా ఆశ్రయము అన్న విషయానికి వస్తే అది సహాయము, కేడము, లేదంటే దుర్గము, ఇలా ఉన్న ఎన్నో నానార్థాలు వస్తాయి. కానీ ఆపత్కాలమందు ఇవన్నీ మనల్ని కాపాడుతాయి అంటే కాపాడు. ఆపత్కాలమందు కాపాడేవాడు దేవుడు మాత్రమే. ఆపత్కాలమందు అంటే నీ ఆపదలో నీకు సహాయము చేసే నిజమైన స్నేహితుడు నీతో పాటు ఉన్నాడో లేదో ఒకసారి ప్రశ్నించుకోండి. నీ ఆపత్కాలమందు నీ మేలును కోరేవారు నీ చుట్టూ ఉండరు. నీ ఆపత్కాలమందు నీ మంచిని కోరేవారు నీ చుట్టూ ఉండరు. నీవు ఏది సమయమైనా అసమయమైనా నీ సమయానికి సమకూడని స్థితిలో ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా నీకు సహాయము చేయలేని స్థితిలో ఉంటారేమో. కానీ ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తున్నది, నీ ఆపత్కాలమందు దేవునికి మొర ఇవ్వాలనంట. నీ ఆపత్కాలమందు దేవుడు ఆశ్రయంగా ఉంటాడనంట. యిర్మీయా గారు అదే అంటారు. అలాగనే దావీదు కూడా తన కీర్తన ఇలాగ అంటాడు, ఆపత్కాలమందు నా మొరని వినేవారు ఎవరయ్యా? ఆపత్కాలమందు నేను మొరని ఇస్తే ఆ మొరని వినవలసిన వాడు నీవే కదా, ఆశ్రయము నీవే కదా, దుర్గము నీవే కదా అని అంటారు. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఈ మాటల్ని చక్కగా ఆలకించండి. నీ ఆపత్కాలమందు నీకు ఎవరైతే సహాయపడతారో వారు నీకు స్నేహితులుగా ఉంటారేమో.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వింటున్న ఈ యొక్క వాక్యం మిమ్మల్ని ఆదరించును గాక, మిమ్మల్ని నడిపించును గాక, మిమ్మల్ని తన వాక్యం ద్వారా నడిపించబడాలని ఎంతో ఆశ కలిగి ఉన్నానండి. ప్రతిరోజు కూడా ఇలాగ దేవుని వాగ్దానాలు వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా వాక్యం ద్వారా బలపరచాలని, ఉదయకాల సమయంలో వాక్యంతో మీరు ఈ యొక్క రోజుని ప్రారంభించాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఆపత్కాలమందు ఆయనే మన ఆశ్రయమై ఉండాలి. ఆపత్కాలమందు ఆయనే మన దుర్గమై ఉండాలి. ఆపత్కాలమందు ఆయనే మనకు కేడమై ఉండాలి.